Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నిన్నటికి నిన్న విజయ్ ఇచ్చిన షాక్ నుంచి ఇంకా కోలుకోలేదు కోలీవుడ్. అప్పుడే అజిత్ చెప్పే మాటలు వాళ్ళని ఆలోచనలో పడేస్తున్నాయి. ఇంతకీ తలా చెప్పిందేంటి, ఫ్యాన్స్ కి అర్థమవుతుందేంటి? Come on, let's have a look on it.
గత కొన్నాళ్లుగా సంప్లో ఉంది అజిత్ కెరీర్. వరుస ఫ్లాపులు రావడంతో కాసింత డల్ అయ్యారు తలా ఫ్యాన్స్. కానీ రీసెంట్ గుడ్ బ్యాడ్ అగ్లీ మాత్రం వాళ్లలో ఉత్సాహం నింపింది. ఆ హ్యాపీనెస్కి కామా పెట్టేలా ఉన్నాయి లేటెస్ట్గా అజిత్ చేసిన వ్యాఖ్యలు. నా ఫ్రెండ్స్ చాలా మంది క్యాన్సర్తో పోరాడుతున్నారు. ఓవైపు ట్రీట్మెంట్ తీసుకుంటూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాంటి వారిని చూసినప్పుడు ప్రతి క్షణం ఎంత విలువైందో అర్థమవుతోంది. అందుకే లైఫ్ని మీనింగ్ఫుల్గా గడపాలి అనుకుంటున్నానని అన్నారు అజిత్. ప్రేక్షకులు తన నటన మీద కంప్లైంట్స్ చేయకముందే బలవంతంగానైనా ఈ ఇండస్ట్రీ నుంచి క్విట్ అవ్వాలని అనుకుంటున్నట్టు తెలిపారు. దీంతో సడన్గా తలా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారని చర్చించుకుంటున్నారు ఫ్యాన్స్. మొన్నీ మధ్యే విజయ్ సినిమాకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఎనీ టైం క్విట్ అవుతానని తలా చెప్పారు. సో కోలీవుడ్ని నెక్స్ట్ లీడ్ చేసేవారెవరనే టాక్ కూడా మరోవైపు షురూ అయింది.